కర్నూలు నగరంలోని విఠల్ నగర్ ప్రాంతానికి చెందిన నాయకంటి రాజు యూట్యూబ్లో చూసి బట్టలు వ్యాపారం చేసేందుకు అప్పు చేసి Calcutta AC market Lakshmi garments wholesaler వద్ద 2.50 లక్షలు విలువ చేసే బట్టలు కొనుగోలు చేశాడు. ప్యాకింగ్ అనంతరం ట్రాన్స్పోర్ట్ వరకు గమనిస్తూనే ఉన్నాడు. అంతా మంచి జరుగుతుందనుకునే లోపు అతని ఆశలు అడియాసలయ్యాయి. కర్నూలులో ప్యాకింగ్ డెలివరీ చేసుకున్న రాజు ఇంటి వద్ద బట్టలను పరిశీలించాడు. అందులో పాత చిరిగిన బట్టలు కనిపించడంతో కంగు తిన్నాడు. దీంతో న్యాయం కోసం ఎవరిని సంప్రదించాలో తెలియక మీడియాను ఆశ్రయించాడు. మోసం చేసిన లక్ష్మీ గార్మెంట్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకుని తనకు నష్టపరిహారం చెల్లించే విధంగా సహకారం అందించాలని జిల్లా అధికారులను కోరారు.
చేసే దగ్గర కూడా వాళ్ళు మా ముందరనే ప్యాక్ చేసినారు, కానీ ఓపెన్ చేయలేదు. అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ దగ్గరికి కూడా మేము పోయినాము. అక్కడ బుక్ చేసిన తర్వాతనే మేము అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చినాము. కానీ డెలివరీ అయ్యేలోపు ఇలాంటి చెత్త బట్టలు, పాత బట్టలు, సెకండ్ హ్యాండ్ బట్టలు, దిబ్బలలో వేసే బట్టలు అన్న ఇవి, ఇట్లాంటివి అసలుకి ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. మేము ముందరనే చాలా కష్టాల్లో ఉండి వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని మరీ బట్టలు తెచ్చుకొని షాప్ పెడదాం అనుకున్నాము. కానీ ఇప్పుడు ఏం చేయాలో కానీ అర్థం అయితలేని పరిస్థితి మాకు. ఇప్పుడు మీరే దయచేసి హెల్ప్ చేసి news వాళ్ళు స్టేషన్లో ఎట్లాగైనా వాడి మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టించి వాడిని ఎట్లయినా ఇక్కడికి తెప్పించి, ఈ చీటింగ్ నాకొక్కనికి కాదన్న, ఈ ఆంధ్రప్రదేశ్ అనే ఒకటి కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇంకా వేరే వేరే స్టేట్ల నుంచి చాలామంది పోతుంటారు ఇట్లా యూట్యూబ్ వీడియోలు చూసి. వాళ్ళందరికీ ఇది తెలియాలి. వాళ్ళందరూ ఇంకోసారి ఇట్లా మోసపోకూడదు. వీళ్ళ దందానే మొత్తం మోసం చేయడం అన్న, ఇది వాంటెడ్గా చేసినారు వాళ్ళు. ఎప్పుడు 13 సంవత్సరాల నుంచి చేస్తున్నారంట ఇది. మీరు దయచేసి ఈ న్యూస్ని అందరికీ స్ప్రెడ్ చేసి ఎవరు అట్లాంటి చోట కొనకుండా మీరు వాళ్ళకి సోషల్ మీడియాలో చూపించి ఎవరు కొనకుండేలా చేస్తారని మేము వేడుకుంటున్నాము.
కోల్కతాలో షాప్ నేమ్
కోల్కతాలో లక్ష్మీ గార్మెంట్స్ అన్న, లక్ష్మీ గార్మెంట్స్లో ఎక్కడ వచ్చేసి ఏసీ మార్కెట్లో అన్న, హౌరా పక్కన ఏసీ మార్కెట్ ఉంటుంది, ఏసీ మార్కెట్లో
ఎక్కడ ఉంది?
మీరు ఫస్ట్ టైం వెళ్ళడము, ఇంతకుముందు ఎవరైనా పరిచయం చేశారా?
ఫస్ట్ టైం అన్న, ఫస్ట్ టైం.